హలో, అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. హ్యాపీ జన్మాష్టమి బోలో. సో ఇప్పుడైతే పిల్లల్ని తీసుకొని మేము మా కృష్ణుని, చిన్ని చిన్ని కృష్ణుల్ని తీసుకొని వీర నరసింహస్వామి మూవీకి అయితే వెళ్తున్నాము. సోను.
Hi guys, happy Janmashtami to all.
మేమైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాం మూవీ చూడడానికి. చాలా మంచి రివ్యూస్ వస్తున్నాయి కదా, సో పిల్లలు కూడా ఇష్టపడతారని చెప్పేసి తీసుకెళ్తున్నాము. లక్కీ డైపర్ది కాదు.
ఇంకా మేమైతే థియేటర్కి రీచ్ అయిపోయినాం. అసలు వర్షం కూడా లేకుండే. అండ్ చూస్తే చాలా మంది పిల్లలు అనమాట. పిల్లలతోటి, I mean parents, ఎందుకంటే కంటిన్యూస్గా ఇండిపెండెన్స్ డే అని చెప్పేసి హాలిడేస్ అన్ని, వర్షం వల్ల అన్ని హాలిడేస్ వచ్చాయి కదా. సో చాలా మంది పిల్లలు ఉన్నారనమాట. మా పిల్లలు అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. అండ్ పాప్కార్న్ లేనిది థియేటర్లోకి అడుగు కూడా పెట్టరు. అట్లాంటిది మూవీ స్టార్ట్ అయినప్పటి నుంచి అసలు పాప్కార్నే అడగలేదు. అంత ఇంట్రెస్టింగ్గా ఉండే మూవీ, చాలా బాగుండే. మస్ట్ వాచ్ అనమాట. పిల్లలకి కంపల్సరీగా చూపించండి. అండ్ నరసింహస్వామి వచ్చినప్పుడు అయితే నిజంగా గూస్ బంప్స్ ఫీలింగ్ అనమాట.
ఇప్పుడే మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుండే. ఏయ్, నచ్చిందా మూవీ? లక్కీ, మూవీ బాగుందా? ఆ? సో పిల్లలకైతే compulsory చూపించాలి. సోను, నీకు నచ్చిందా?
బ్యూటిఫుల్.
సో మీరు కూడా చూడండి, మీ పిల్లలకు కూడా చూపించండి.
YouTube channel.
Narasimhaswamy వచ్చినప్పుడు అయితే నిజంగా గూస్ బంప్స్ ఫీలింగ్ అనమాట. చాలా బాగుండే. మీరు కూడా చూడండి, మీ పిల్లలకు కూడా చూపించండి. ఓకేనా? బాయ్.